మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంట్లో అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల నిర్లక్ష్యంతో బీఆర్ఎస్ ప్రచారం నత్తనడకన సాగుతోంది. మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒక్క పార్టీ ఎమ్మెల్యే కూడా లేక ఇప్పటికే నిరాశలో ఉన్న గులాబీ శ్రేణులు తాజాగా స్థానిక నేతల తీరుతో మరింత నైరాశ్యం నెలకొన్నది. మృదు స్వభావిగా ఉన్న సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డిని మార్చి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని అధిష్టానం పలువురి పేర్లను పరిశీలించినప్పటికీ వారు పోటీకి ఆసక్తి చూపకపోవడంతో తప్పనిసరి పరిస్థితులలో శ్రీనివాసరెడ్డికి మరో అవకాశం ఇచ్చింది. ఒకానొక సందర్భంలో శ్రీనివాసరెడ్డి పోటీలో ఉంటారా లేదా అన్న సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాత్రం వెనకబడిపోయారని, ఎన్నికల్లో ఆ పార్టీ ప్రభావం నామమాత్రమే అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రచారంలో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు కూడా బీఆర్ఎస్ గాని ఆ పార్టీ క్యాండిడేట్ గాని పోటీలో ఉన్నారన్న విషయాన్ని ప్రస్తావించటం లేదు. ఎలాంటి విమర్శలు కూడా చేయకపోవటం గమనార్హం. గత పార్లమెంటు ఎన్నికల్లో వెన్నంటి ఉండి గెలుపులో ప్రధాన భూమిక పోషించిన ఆయన సోదరుని కుమారుడు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరటంతో పార్టీ క్యాడర్లో మరింత నిరుత్సాహం నెలకొన్నది. దీంతో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఇప్పటి వరకు చెప్పుకోదగిన స్థాయిలో ప్రచార కార్యక్రమాలను నిర్వహించలేదు. ఎన్నికలకు పార్టీ క్యాడర్ను సన్నద్ధం చేసిన దాఖలాలు లేవు. అధిష్టానం ఇటీవల సమావేశాలు నిర్వహించి ఎన్నికలలో సత్తా చాటాలని సూచించింది. కానీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అడపాదడపా ఎంపీ శ్రీనివాస్ రెడ్డితో కొన్ని కార్యక్రమాలకు హాజరవుతున్నారు తప్ప మిగిలిన 7 అసెంబ్లీ నియోజకవర్గాల మాజీ ఎమ్మెల్యేలు చెప్పుకోదగిన స్థాయిలో ఎన్నికలకు పార్టీ శ్రేణులను సిద్ధం చేయటం లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.